Hi friends, welcome to my channel. ECIL Hyderabad నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అన్నీ కూడా టెక్నీషియన్ పోస్టులు అనమాట. దీనికి శాలరీ మీకు 40,000కి పైనే ఉంటుంది. దీనికి మనము ఒకే ఒక పరీక్ష రాస్తే సరిపోతుంది. జాబ్ కూడా హైదరాబాద్లోనే ఉంటుందండి. ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్, మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. సో కంప్లీట్గా జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ecil.co.in. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకు అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఆప్షన్ కనిపిస్తున్నాయి. ఇక్కడ కెరీర్స్ అని ఉంది కదా, దానిలో కరెంట్ జాబ్ ఓపెనింగ్స్ అనేసి క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తాయి కరెంట్ జాబ్స్ ఏమేమి ఉన్నాయో. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే online applications are invited for the post of technician ఉంది కదా, సో దాని పక్కన అడ్వర్టైజ్మెంట్ అని ఉంది, అది క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ click here for more details, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు అవి కూడా చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఉంటుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఫస్ట్ ఇది ఏంటంటే Government of India Department of Atomic Energy కింద పనిచేస్తున్నటువంటి ECIL Electronics Corporation of India Limited. ఇది మనకి హైదరాబాద్లోనే ఉందండి. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు. దేనికి అంటే recruitment of technicians grade 2 పోస్టులు అనమాట. ఇది మనము ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మీకు ఇక్కడ డీటెయిల్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. టెక్నీషియన్స్ గ్రేడ్ 2 వింగ్ 3 కిందకు వస్తుంది. పే స్కేల్ ఎలా ఉంటుందంటే బేసిక్ పే 20,480 రూపీస్ ఉంటుంది. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు 40,000 వరకు శాలరీ వస్తుందండి. ఇందులో మీకు మళ్ళీ వివిధ రకాల పోస్టులు ఇచ్చారనమాట. టెక్నీషియన్లోనే electronics mechanic, electrician, machinist, fitter ఈ విధంగా ఉంది. ఫస్ట్ది 7 పోస్టులు ఉన్నాయి. Electrician 6, machinist 7, fitter 10 పోస్టులు ఈ విధంగా ఉన్నాయన్నమాట పోస్టులు. దీనికి ఎలిజిబిలిటీ ఏజ్ ఎంత ఉండాలి అంటే అప్పర్ ఏజ్ లిమిట్ 27 ఇయర్స్ ఉండాలన్నమాట. 27 ఇయర్స్ ఎప్పటి వరకు అంటే అప్లై చేసేటప్పటికి మీకు 27 ఇయర్స్ ఉండాలన్నమాట. అదేవిధంగా క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్కి వస్తే మీకు టెక్నీషియన్ గ్రేడ్ 2 వింగ్ 3 కదండి. మీకు ఫస్ట్ ఏంటంటే మెట్రిక్యులేషన్ are SSC అంటున్నారు కదా, are it's equivalent అంటున్నారు. అంటే 10th class plus ITI certificate, అంటే నేషనల్ ట్రేడ్ సర్టిఫికేషన్ చేసిన వాళ్ళు, ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు కదా, అంటే మీకు 10th plus ITI చేసిన వాళ్ళు దాంతోపాటు మీకు మళ్ళీ నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ అనేది ఉండాలన్నమాట, కంపల్సరీగా ఉండాలి ఇది NAC certificate. లేదు అంటే ఒకవేళ ఇవేమీ లేవన్న వాళ్ళకి మెట్రికులేషన్ SSC 10th class ఉండి ప్లస్ ITI certificate, ITI చేసిన వాళ్ళు 1 year relevant experience అన్నారు కదా, అంటే ఇక్కడ పైన చెప్పిన పోస్టులు ఉన్నాయి కదా, ఫిట్టర్ కానీ మెషినిస్ట్ కానీ ఎలక్ట్రీషియన్, ఈ విధంగా మీకు ఆ ఫీల్డ్లో 1 year experience ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ITI చేసి. సో వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. ఎమాల్యుమెంట్స్ ఇక్కడ ఇస్తున్నారు చూడండి. ఇందాక మనం చెప్పాం కదా, basic pay 20,480 rupees per month ఉంటుంది. తర్వాత మీకు additional emoluments as mentioned above, అంటే ఇవన్నీ కూడా అడిషనల్ PF ఉంటుంది, గ్రాట్యుటీ, మెడికల్ బెనిఫిట్స్, లీవ్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా కలుపుకొని మీకు 40,000 వరకు శాలరీ వస్తుందండి. అండ్ యాన్యువల్ ఇంక్రిమెంట్ వచ్చి మీకు ఎవ్రీ ఇయర్ 3% ఇంక్రిమెంట్ ఉంటుందని చెప్తున్నారు అనమాట. కేటగిరీ వైజ్గా కూడా పోస్టులు మెన్షన్ చేస్తున్నారండి. అన్ని టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు 30 ఉన్నాయి. అందులో అన్రిజర్వ్డ్ 16 ఉన్నాయి, EWS 3, OBC 9, ST 1, SC 1. So మీకు అన్రిజర్వ్డ్ ఇచ్చారు కాబట్టి అందరూ అన్ని రకాల వాళ్ళకి ఇచ్చారు, అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఏజ్ రిలాక్సేషన్ మీకు 27 years అన్నారు కదా, అండ్ SC ST వాళ్ళకైతే ఇంకా ఎక్స్ట్రా 5 years ఇస్తున్నారు రిలాక్సేషన్. అదేవిధంగా OBC వాళ్ళకి ఇంకొక 3 years ఇస్తున్నారు అనమాట. డిజబిలిటీ ఉన్న వాళ్ళకి 10 years ఉంటుంది. ఈ విధంగా చూసుకోవాలి. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే, selection methodology will comprise 2 stage selection process అంటున్నాను. ఫస్ట్ మీకు written test and trade test అనేది కండక్ట్ చేస్తారండి. No interview shall be conducted. Interview అనేది ఏమీ ఉండదనమాట, ఓన్లీ ఎగ్జామ్. ఫస్ట్ మీకు రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, తర్వాత దానిలో క్వాలిఫై అయిన వాళ్ళకి ట్రేడ్ టెస్ట్. దీనికి ఎలా ఉంటుందంటే రేషియో రిటన్ టెస్ట్కి 85%, దీనికి వచ్చేసి ట్రేడ్ టెస్ట్కి 15% ఉంటుందన్నమాట. మీకు ఫస్ట్ రిటన్ టెస్ట్లో త్రూ అయిన వాళ్ళు ట్రేడ్ టెస్ట్కి తీసుకుంటారు, అది కూడా 1:4 బేసిస్లో ట్రేడ్ టెస్ట్ కాల్ చేస్తారు. ఈ విధంగా రిటన్ టెస్ట్ పాస్ అయిన వాళ్ళు, ట్రేడ్ టెస్ట్ అయిపోయిన వాళ్ళు క్వాలిఫై అవుతారు. వాళ్ళకి మీకు మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారనమాట. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఇస్తున్నారంటే సిటీస్ ఇచ్చారు, మెన్షన్ చేస్తున్నారు చూడండి, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, న్యూఢిల్లీ, కోల్కతా. సో మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి హైదరాబాద్లో రాయాలన్నమాట ఎగ్జామ్. క్వశ్చన్ పేపర్ అనేది మనకి ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుందండి. అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఆబ్జెక్టివ్ టైప్. రాంగ్ ఆన్సర్కి 0.25 నెగిటివ్ మార్క్ అనేది కట్ అవుతుందన్నమాట. హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్లస్ మనం ఈ నోటిఫికేషన్ చూసుకోవడానికి, అప్లై చేయడానికి అన్నిటికీ కూడా ఇదే వెబ్సైట్. ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో www.ecil.co.in, ఇందులోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ట్రేడ్ టెస్ట్ కూడా మీకు హైదరాబాద్లోనే కండక్ట్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ట్రేడ్ టెస్ట్ అయిన వాళ్ళకి తర్వాత మీకు ఈమెయిల్ వస్తుంది, వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా మీరు ఏమేమి తీసుకెళ్ళాలి అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోవాలి అప్పటికి. ఎలా అప్లై చేసుకోవాలి అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. వెబ్సైట్ ఇప్పుడు మనం చెప్పాం ecil.co.in. కెరీర్స్కి వెళ్ళి కరెంట్ జాబ్ ఓపెనింగ్స్కి వెళ్ళి అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్కి వెళ్ళాలి. సేమ్ మనం ఇప్పుడు ఎలా వచ్చామో నోటిఫికేషన్కి అదే విధంగా వెళ్ళాలి. అది కూడా నేను చూపిస్తాను. అయితే మీకు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఇక్కడ మీకు 13/4 అని ఇస్తున్నారు. అంటే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మార్చ్లో రిలీజ్ చేశారండి. కానీ ఇప్పుడు ఇది 2 టైమ్స్ ఎక్స్టెండ్ చేశారనమాట. అంటే లాస్ట్ డేట్ మీకు 15th June వరకు కూడా ఉందన్నమాట. ఎక్స్టెండ్ అయింది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడ మళ్ళీ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు వెబ్సైట్లోనే. 15 జూన్, జూన్ 15th వరకు కూడా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవడానికి టైం ఉందన్నమాట. మీకు ఆన్లైన్లో పే చేయడానికి ఇక్కడ లింక్ ఒకటి ప్రొవైడ్ చేశారు. అది కూడా మీకు వెబ్సైట్లో ఉంది, క్లియర్గా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇప్పుడు మనం ఏవైతే వచ్చామో వెబ్సైట్ ఇందులోకి వెళ్తామో. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తున్నారు చూడండి. అడ్వర్టైజ్మెంట్ కావాలంటే ఇది ఇప్పుడు మనం ఓపెన్ చేసింది. కొరిగాండం ఎక్స్టెండ్ అయింది కదా, ఆ డేట్లు ఇక్కడ ఇచ్చారనమాట. అదేవిధంగా ఆన్లైన్లో స్టార్ట్ అయిన డేటు, లాస్ట్ డేట్ 15th/6. ఎస్బీఐలో మనీ పే చేయడానికి ఈ లింక్స్ ఇస్తున్నారు. కలెక్ట్ పేమెంట్ లింక్ అన్నారు కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా దానికి వెళ్ళిపోతారు. అలాగే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్, మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే ఇక్కడ చెక్ చేసుకోండి. అడిషనల్ ఇన్ఫర్మేషన్ క్వశ్చన్స్ ఉంటే ఇక్కడ చెక్ చేసుకోండి. రీప్రింట్ అంటే మళ్ళీ మీరు అప్లికేషన్ ప్రింట్ చేసుకోవాలి, మధ్యలో ఒకవేళ డిస్టర్బ్ అయిందనుకుంటే ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు click here to apply for the post ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట ఆన్లైన్లో అప్లై చేయాలంటే. ఈ విధంగా వస్తుందండి. అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇవ్వండి, మీరు 9 అని సెలెక్ట్ చేసుకోండి. పోస్ట్ అప్లైడ్ ఫర్ అని ఉంది కదా, టెక్నీషియన్స్ గ్రేడ్ 2 విత్ NAC అంటే మీకు ఐటీఐతో పాటు NAC certificate ఉన్న వాళ్ళు ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదు అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మీ అప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ ఇలా వస్తాయి. సో ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేసి ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది ఆన్లైన్లో ప్రాసెస్. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. టైం 15th వరకే ఉంది. అండ్ ఇవన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు అండి. మీకు ఐటీఐ సర్టిఫికేట్ ఉండి లేదంటే ఐటీఐలో 1 ఇయర్ ఐటీఐ చేసి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకండి. హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది, ఎగ్జామ్ ఇక్కడే ఉంటుంది, పోస్టింగ్ కూడా ఇక్కడే ఉంటుంది. మంచి శాలరీ మీకు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.